దేవుని నామానికి మహిమ కలుగునుగాక. రెండో దినవృత్తాంతముల గ్రంథము పదహారో అధ్యాయము తొమ్మిదో వచనము. తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున దేవుడు తన వాక్కును పంపి మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతట సంచారము చేయుచున్నది. హల్లెలూయా. మనము దేవుని దృష్టికి ఏ రీతిగా కనబడాలి? యథార్థ హృదయము గల వారిగా మనము దేవుని దృష్టికి కనిపించే వారిగా మనం ఉండాలి. ఈ అధ్యాయంలో మనము చూసినట్టయితే ఇశ్రాయేలు ప్రజలు వారి యొక్క ఆలోచనలు, వారి తలంపులన్నీ కూడా చాలా మంచిగా ఉన్నాయి. ఆసారాజు ఏలుబడిలో వీరందరూ కూడా ఎంతో దేవునికి విధేయత చూపుతూ, దేవుని మార్గంలో నడుస్తూ, విగ్రహారాధనను విసర్జించి మరి అదే వాళ్ళు అభివృద్ధి చెందుతూ ముందుకు వస్తూ ఉన్నారు. కానీ యుద్ధకాలం వచ్చినప్పుడు ఆసా రాజు తాను విశ్వసించిన దేవుని మీద ఆధారపడకుండా తాను మానవుని వైపు చూసినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఎప్పుడైతే ఆయన తన కనుదృష్టిని మార్చుకొని దేవుని మీద నమ్మకం ఉంచక మనుషుల మీద ఆధారపడ్డాడో అప్పుడు దేవుడు వారితో ఈ మాటలను మాట్లాడుతున్నాడు. ఆసారాజు దగ్గరికి ప్రవక్త అయిన హనన్యా వచ్చి ఆయన మాట్లాడుతున్నాడు. నీవు నీ దేవుడైన యెహోవాను నమ్ముకొనక సిరియా రాజును నమ్ముకొంటివే. మనము కూడా అనేక మార్లు మన పరిస్థితులు బాగులేకున్నప్పుడు, సమస్యలు మనకు వచ్చినప్పుడు, ఇరుకులు ఇబ్బందులు మనకు కలిగినప్పుడు మనము కూడా దేవుని మీద నుండి దృష్టి మళ్లించి ఎక్కువ శాతము మానవుల మీద మనం దృష్టి ఉంచుతాం, మనకు సహాయం వస్తుందేమో అని. అదే రీతిగా ఈ రాజు కూడా ఎన్నో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసిన దేవుడు, వాగ్దానము చేసిన దేవుడు, వారు ఏ యొక్క వాగ్దానము చేశాడో ఆ వాగ్దాన భూమిలో నివసిస్తున్న వారు దేవుని వైపు చూడక ఒక్కసారిగా వారి దృష్టిని మళ్లించుకున్నారు.
వారు ఎప్పుడైతే దృష్టిని మళ్లించుకున్నారో వారి యొక్క స్వభావము దేవునికి తెలిసిపోయింది. ఎంత ప్రేమించినా మానవులైన మనము దేవుని వైపు నుండి మన పరిస్థితుల వైపునకు, మన మానవుల వైపుకు సహాయము కొరకు మనం చూస్తూ ఉంటున్నామని ఆయన తన నిత్యమైన శాశ్వతమైన ప్రేమతో, కృపతో మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే ఈ రాజు ఆ రీతిగా మారాడో, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క దే దేవుని యొక్క ప్రవక్త వచ్చి మా మాట్లాడుతూ అతనితో అంటున్నాడు, నీవు నీ దేవుడైన యెహోవాను నమ్ముకొనక సిరియారాజు నమ్ముకొంటివే, సిరియారాజు యొక్క సైన్యము నీ వశము నుండి తప్పించుకొని పోయెను. బహు విస్తారమైన రథములను, గుర్రములను, రౌతులను గల కూషీయులను, లూబియులను గొప్ప దండై వచ్చి వచ్చిరి గదా. అయినను నీవు యెహోవాను నమ్ముకొని నందున ఆయన వారిని నీ చేతికి అప్పగించెను. నువ్వు నమ్ముకోకపోయినా కూడా, నువ్వు దేవుని వైపును చూడుకోకున్నా కూడా దేవుడు న్యాయము కలిగిన దేవుడు, ఆయన శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే దేవుడు. తన బిడ్డలను ఆయన మరి ఏ రీతిగా కాపాడుకోవాలో ఆయనకు తెలుసు కాబట్టి ఆయన ఆ సైన్యములను నీకు అప్పచెప్పాడు అని, తన ఎడల హృదయ యథార్థ హృదయము గల వారిని బలపరచుటకు యెహోవా దృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. అవును, నీ యొక్క జీవితం ఏ రీతిగా ఉందో దేవునికి తెలుసు. నీ యొక్క పూర్వకాలపు జీవితము ఏ రీతిగా ఉందో దేవునికి తెలుసు. అయినను నువ్వు ఏమి చేసినా దేవుడు నిన్ను బలపరచుటకై ఆయన కనుదృష్టి నీ మీద ఉంచి ఉంటున్నాడు. నువ్వు బలహీనుడవా? నీకు చేత కాదా? నువ్వు సమస్యలు ఇరుక్కుపోయి ఇంకా నా జీవితం ఇంతే అనుకున్న నిన్ను దేవుని వైపు నువ్వు ఆధారపడుకోకున్నా కూడా దేవుడు నిన్ను ప్రేమించే దేవుడు అవుతున్నాడు. కానీ మనము యథార్థ హృదయము గలవారిగా మనము బ్రతకాలి. అంటే నీతి న్యాయము కలిగిన వారిగా మనము ఈ లోకంలో జీవించాలి. దేవుడు నీ హృదయాన్ని చూసే దేవుడు, ఆయన హృదయ అంతరంగమును ఎరిగిన దేవుడు, నీ స్వభావమును ఎరిగిన దేవుడు, ఆయన నీ తలంపు పుట్టుకమునుపై దాన్ని పూర్తిగా గ్రహించగలిగిన దేవుడు, నీ నడకను నీ పడకను పరిశీలన చేయగలిగిన దేవుడై ఉంటున్నాడు. అవును నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అన్నీ తెలిసిన దేవుడు, సమస్తమును ఎరిగిన దేవుడు, ఆయన మనస్ఫూర్తిగా ఎవరిని వెతుకుతున్నాడంటే యథార్థ హృదయము గల వారిని ఆయన వెతుకుతూ ఉన్నాడు. దేవుని ఎదుట యథార్థమైన హృదయము కలిగి, దేవా సమస్తమును నువ్వే ప్రభువా, నాకు ఏది ఉన్నా ఏది లేకపోయినా నేను నీ మీద మాత్రమే ఆధారపడతాను ప్రభువా, నాకు నువ్వు మాత్రమే కావాలయ్యా, నువ్వు లేనిదే నా జీవితం లేదని ఎవరైతే యథార్థ హృదయము కలిగి ఆయన వైపు మాత్రమే చూస్తారో అట్టి వారిని ఆయన బలపరుస్తాడంట. హల్లెలూయా. ఆయన బలపరచుటకు ఆయన కనుదృష్టి లోకమంతా సంచారము చేయుచున్నది. ఈరోజు లోకమంతా ఆయన యథార్థ హృదయము గల గలవారిని బలపరచుటకు ఆయన ఆయన చూస్తూ ఉన్నాడు. ఎవరు యథార్థంగా ఉన్నారు, ఎవరు నీతిని అనుసరించి నడుస్తూ ఉన్నారు? అట్టి బిడలను నేను బలపరచాలి, అట్టి బిడలకు నేను సహాయము చేయాలని ఆయన లోకమందంతటా సంచారము చేసి కనుదృష్టితో ఆయన చూస్తూ ఉంటున్నాడు. ఈరోజు దేవుని దృష్టికి నువ్వు కనబడుతూ ఉన్నావా? యథార్థమైన జీవితము నీకుందా? లేక నువ్వు దేవుని వదిలిపెట్టి లోకం వైపు చూస్తూ పాపములో నువ్వు ఉంటున్నావా? నా ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను బలపరచాలని ఉదయకాలం ఆశపడుతూ ఉంటున్నాడు. నిన్ను బలపరచాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఆయన కనుదృష్టి నీ మీద ఉంచి ఉంటున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈరోజు మనం ఎంత నీతిగా యథార్థంగా బతికినా మనకి సహాయం చేసే వాళ్ళు ఈ లోకంలో ఎవరు లేరు. కానీ పరమ తండ్రి అయిన దేవుడు నిన్ను నన్ను ప్రేమిస్తూ ఉన్నాడని, నీకు నాకు సహాయము చేస్తాడని మనం గ్రహించేవారిగా మనం ఉండాలి. ఆసా దేవుని నమ్ముకోకుండా, దేవుని వైపుకు రాకుండా లోకము వైపు, మనుషుల వైపు ఆధారపడినా ఆయన దయగలిగిన దేవుడు కాబట్టి, ప్రేమాస్వరూపి కాబట్టి, ఆది యందు మాట ఇచ్చాడు కాబట్టి, మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు కాబట్టి ఆయన ఆ సైన్యములను తరమగొట్టి ఇదిగో ఆయన యథార్థ హృదయాల కొరకు ఎదురు చూస్తూ ఉంటున్నాడు. ఈరోజు నువ్వు ఏ రీతిగా నువ్వు బ్రతుకుతున్నావు? పాపపు జీవితంతో నువ్వు బ్రతుకుతున్నట్టయితే దేవా నన్ను క్షమించు ప్రభువనైనా, నేను నీ మీద ఆధారపడతానయ్యా, నువ్వు నా దేవుడవు తండ్రి, నువ్వు తప్ప నాకు దేవుడు లేడు ప్రభువనైనా, నీ వైపే నేను చూస్తాను ప్రభువా అని ఎప్పుడైతే నువ్వు ఆయన వైపు తిరుగుతావో ఆయన నిన్ను కాపాడడానికి, నిన్ను బలపరచడానికి, నిన్ను ధైర్యపరచడానికి, నిన్ను లేవనెత్తడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మన పాపపు జీవితమును మనం వదిలిపెట్టుకుందాం. మనల్ని బలపరచాలని ఆశపడుతున్న దేవుని వైపు మనము చూద్దాం. యథార్థ హృదయము కలిగిన వారిగా యథార్థముగా మనము బ్రతుకుదాం. ఈ లోకంలో అంతా పాపమే, ఎక్కడ చూసినా మోసమే, ఎక్కడ చూసినా మరి అబద్ధాలే, ఎక్కడ చూసినా మనుషులను మనము ఏ రీతిగా మనం చూస్తున్నా మనకు తెలుసు. ఒకరిని ద్వేషముతో, అసూయలతో, కక్షలతో, భేదములతో, ఎన్నో రకాలుగా అపవిత్రతో నింపబడిన మనము ఎక్కడ కూడా మంచితనం లేనిగా మనం జీవిస్తున్నాం. కానీ నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు దేవుని దగ్గరికి వచ్చినట్టయితే నిన్ను ఆయన మార్చగలిగిన దేవుడు. నీ హృదయాలను, నీ ప్రవర్తనను, నీ ఆలోచనలు, నీ క్రియలను మార్చి నువ్వు యథార్థవంతుడిగా, యథార్థవంతురాలిగా నువ్వు భూమి మీద జీవించుటకు ఆయన నీకు సహాయం చేస్తాడు. కాబట్టి అట్టి స్వభావం నాకు కావాలి, యథార్థ హృదయము కలిగిన బిడ్డగా నేను ఉండాలి ప్రభువా, నాకు సహాయము చేయ్యా. యథార్థవంతులకు తన్ని నువ్వు సహాయము చేస్తావు. ఏ రీతిగా అంటే వాడిని బలపరుస్తాను అంటున్నావు ప్రభువానైనా. ఈరోజు నేను బలము లేక ఉన్నానయ్యా, ఇదిగో తండ్రి నన్ను బలపరచువా ప్రభువానైనా, నన్ను బలపరచని ఎప్పుడైతే ఈ వాగ్దానం ఎత్తిపట్టుకుని నువ్వు దేవుణ్ణి అడుగుతావు, ఖచ్చితంగా దేవుడు నిన్ను నీ కుటుంబాలలో ఆయన కార్యములను చేసి నిన్ను ఆశీర్వాదకరమైన జీవితమును ఆయన నీకు అనుగ్రహించి నిన్ను గొప్పగా ఆయన వాడుకోబోతుంటున్నాడు. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం దేవుని వైపు మాత్రమే చూసేవారిగా ఉండాలి. సమస్యలున్నాయి, ఇరుకులున్నాయి, వేదన, దుఃఖము, బాధ, శ్రమలు వీటన్నిటి గుండా మనుషుల వైపు చూసి, లోకం వైపు చూసి, ఐశ్వర్యం వైపు చూస్తే ప్రయోజనం లేదు. కానీ నిజము కలిగిన దేవుని వైపు నువ్వు చూడు. ఆయన కనుదృష్టి నీ మీద ఉంచి నిన్ను బలపరచడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. కాబట్టి అట్టి కృప, దేవుని యొక్క దీవెన మనం పొందుకొని ఈ దిన దీవెనలతో మనం ముందుకు వెళ్ళడానికి దేవుడి కృప చూపునుగాక. నా ప్రియ సహోదరుడ సహోదరి, దేవుని బిడ్డ, అనునిత్యం ఆయన సన్నిధిలో ప్రార్థించేవారిగా, ఆయన సన్నిధిలో మోకరించి అడిగేవారిగా మనం ఉండాలి. ప్రార్థన చేయడము మానకుండా ఎడతెగగా మెలకువ కలిగి విశ్వాసము కలిగిన బిడ్డలుగా మనము ఆయన వైపు మాత్రమే మనము చూద్దాం. ఖచ్చితంగా దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని బలపరిచి దీవించి అనేకులకు ఆశీర్వాదకరంగా నిన్ను ఉంచబోతుంటున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ రెండు వందల నలభైవ రోజు దేవుడు తన ఉచితమైన కృపలో మనల్ని నడిపిస్తూ ఉంటున్నాడు. అందుని బట్టి స్తోత్రం. ఈరోజు నన్ను దేవుడు బలపరుస్తున్నాడని నేను విశ్వసిస్తూ ఉంటున్నాను. దేవుడు నన్ను ధైర్యపరుస్తున్నాడని నేను నమ్ముతున్నాను. ఆయన కన్ను దృష్టి నా మీద ఉంచి ఉందని నేను నమ్ముతూ ఉంటున్నాను. హల్లెలూయా. దేవునికే స్తోత్రం. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడైన దేవానికి స్తోత్రములు తండ్రి. నైనా యథార్థ హృదయం గలవారిని బలపరుస్తానని మాట ఇస్తున్నావయ్యా. నైనా లోకమందంతటా నీ కనుదృష్టి సంచారము చేస్తుందని ప్రభువా నైనా నీ వాక్యమును ప్రభువా మేము నమ్ముతుంటున్నామయ్యా. మేము మాకు యథార్థ హృదయము కలిగిన వారిగా మేము జీవించుటకు మాకు సాయం చేయండి. మాలో ఉన్న ప్రతి పాపమును తొలగించండి నాయన. ప్రతి అపవిత్రతను తొలగించి పరిశుద్ధతలో మేము జీవించడానికి మాకు సహాయం చేయండి. యథార్థమైన హృదయము కలిగిన వారిగా ఉన్నది ఉన్నట్టుగానే ప్రభునైనా మేము మాట్లాడడానికి తండ్రి, ఉన్నది ఉన్నట్టుగానే మేము తండ్రి క్రియలు చేయడానికి మాకు సహాయం చేయండి నాయనా. రైచియస్ లైఫ్ను మాకు దయచేయమని ఉదయకాలం అడుగుతూ ఉంటున్నాను తండ్రి. నీతి కలిగిన వారిగా యథార్థవంతులుగా మేము బ్రతుకుటకు మాకు నేర్పించు ప్రభా. నువ్వు నీతిమంతుడు, నువ్వు యథార్థవంతుడు ప్రభా. నీ స్వభావం మేము కలిగి ఉండడానికి మాకు సహాయం చేయమని పరిశుద్ధాత్మదేవుడు మీ కనుదృష్టి మా మీద ఉంచి మమ్మల్ని బలపరచండి అయ్యా. మేము బలహీనులము తండ్రి, మమ్మల్ని బలపరిచి ధైర్యపరచమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా.